దేవుని నామానికి మహిమ కలుగును కాక. మీకు ఒక మాట దృష్టికి తీసుకురావాలని నేను ఆశపడుతున్నాను. బైబిల్ గ్రంథంలో నుండి నిర్గమకాండంలో నుంచి ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, మోషేని తల్లి నదిలో విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు మోషే అక్క అయిన మిర్యాము అతనికి ఏం సంభవిస్తుందా అని అక్కడ అతని గురించి ఎదురు చూస్తున్న లేకపోతే కనిపెడుతున్న పరిస్థితి మనకి నిర్గమకాండంలో కనబడుతుంది. ప్రియదేవుని బిడ్డలారా, మోషే పరిస్థితి ఏమవుతుందో, తల్లిని చేయి విడిచిపెట్టే ఒక పెట్టులో పెట్టి విడిచిపెట్టిన మోషే జీవితం ఎలాగుంటుందో, మోషే బ్రతుకు ఎలాగుంటుందో అని తల్లడిల్లిపోయి ఆ పరిస్థితిని బట్టి వేదన చెంది ఇష్టం లేకపోయినా పరిస్థితులు బట్టి చేయి విడిచిపెట్టేసిన ఆ తల్లి విడిచిపెట్టిన తర్వాత గృహానికి వెళ్ళి ఎంత బాధపడి ఉంటుందో, ఎంత వేదన చెంది ఉంటుందో కదా. అయ్యో, కుమారుని అంటే దేవుడు నాకు ఇచ్చాడు కానీ ఆ కుమారుడితో ఉండే పరిస్థితులు నాకు లేవు. కుమారుడంటే నేను పొందుకున్నాను కానీ ఆ కుమారుడిని నా చేతుల ద్వారా పెంచే అవకాశం నాకు లేదు అని పరిస్థితులు బట్టి తను ఎదుర్కొన్న సమస్యలు బట్టి ఆ తల్లే మోషేను విడిచిపెట్టినట్లుగా మన వాక్య భాగం చూస్తున్నాం. కానీ ప్రియబిడ్డలారా, కాలక్రమేణా ఏమైందో తెలుసా? ఏ తల్లి అయితే విడిచిపెట్టిందో అదే తల్లి దగ్గరికి మళ్ళా కుమారుని తీసుకొచ్చి అదే తల్లికి ఆ కుమారుణ్ణి పెంచగలిగిన బాధ్యత దేవుడు అప్పగించినట్లుగా వాక్య భాగం కనబడుతుంది. ప్రియబిడ్డలారా, ఏది కోల్పోయావో, ఏది చేదాటిపోయిందో, నా జీవితంలో ఇది చేదాటిపోయింది, ఉంటుందనుకున్న ఆశీర్వాదం, ఉంటుందనుకున్న దీవెన, ఉంటుందనుకున్న సంతోషం ఆవిరైపోయింది. నా జీవితంలో నన్ను ఈ సంతోషం, ఈ దీవెన చేదాటిపోయింది అని దేని గురించి నేను బాధపడుతుంటే సేవకుడు ఒక మాట చెప్తాను. నీ చేయి దాటిపోయింది అనుకుంటున్న దీవెనను మళ్ళీ నీ చేతికి అప్పగిస్తాడు. నువ్వు ఏదైతే కోల్పోయాను అని అనుకుంటున్నావో అది తిరిగి మరలా నీ చేతికే దేవుడు అప్పగించే దినము రాబోతుంది. ఎదురు చూడు ఓపికతో, తప్పక నువ్వు పోగొట్టుకున్నది తిరిగి మళ్ళా నీ దగ్గరికి చేర్చడానికి నా దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఈ మాటలు దేవుడు దీవించును కాక. ఆమేన్.